జగిత్యాల నియోజకవర్గం కార్యాలయం కమల నిలయంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ బోగ శ్రావణి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ జీవన్ రెడ్డి టీడీపీ నుంచి మంత్రి పదవికి, ఎమ్మెల్యే పదవికి, పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారని.
నేను నా చైర్మన్ పదవికి అధికార trs పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరానన్నారు. దొంగరాత్రిపై కాంగ్రెస్ పార్టీలో చేరారని, 2018లో 1,00,000 ఓట్లు వచ్చాయని గర్వంగా చెప్పుకున్నారు కదా, 2023లో 40,000 ఓట్లు ఎందుకు తగ్గాయని ప్రశ్నించారు. కోట్లు ఖర్చు పెడితే 8% ఓట్ల తేడాతో గెలిచారు. మరి అప్పటికి ఇప్పటికి ఓట్ల శాతం ఎందుకు తగ్గింది? నడుమంత్రాపు సిరి వస్తే ఎగిరి పడతారంటూ నువ్వు అనుభవిస్తున్న రాజకీయ జీవితం, పదవి ప్రజల భిక్ష, నిన్ను నమ్మిన కార్యకర్తల కష్టం, నిన్ను నమ్మిన వారి ఆత్మ గౌరవాన్ని, పార్టీ కార్యకర్తల నమ్మకాన్ని కాంగ్రెస్ పార్టీకి తాకట్టు పెట్టావని మండిపడ్డారు.
గారు ఏదో అన్నట్టున్నారు. ఓ ఎవరా అనుకుంటున్నారా? ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారు. ఉన్నమాట అంటే ఉలికెక్కువ అన్నట్టు, నాకెందుకు ఉలుకు, నేనెందుకు ఇది అవ్వాలి, నేనెందుకు ఇది చేయాలి అనుకుంటూనే బాగానే మాట్లాడినట్టున్నారు, బాగానే కొట్టినట్టుంది. జీవన్ రెడ్డి గారు ఏమైనా తప్పు మాట్లాడారా? ఉన్న విషయమే కదా అనింది, ఉన్న విషయమే కదా మాట్లాడింది. అవునండి, మీరు నిజంగా పోయిండ్రు, దొంగ రాత్రి పోయిండ్రు. జీవన్ రెడ్డి గారి గురించి మీరు మాట్లాడిండ్రు. సరే, మీరు మీరు కొట్టుకుంటున్నారు, జగిత్యాల ప్రజల్ని విడిచిపెట్టేసి మీరు మీరు కొట్టుకుంటున్నారు, మీరు మీరు దెబ్బలాడుకుంటున్నారు. జీవన్ రెడ్డి గారు వారు పార్టీ మారలేదా, వారు పార్టీ మారలేదా అని మీరు నిన్న మాట్లాడుతున్నారు కదా. నేను కొన్ని సోషల్ మీడియా వేదికగా కొన్ని మీడియా ఛానళ్ళ ద్వారా నిన్ను చూడడం జరిగింది, దాన్ని వారు మాట్లాడింది వినడం జరిగింది. జీవన్ రెడ్డి గారు టీడీపీ పార్టీ నుంచి వచ్చినప్పుడు, అందులో నుంచి బయటికి వెళ్ళినప్పుడు గౌరవప్రదంగా బయటికి వెళ్ళిండ్రు. ఆనాడు తన మంత్రి పదవికి రాజీనామా చేసి, తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి, అప్పుడున్నటువంటి అధికార పార్టీకి రాజీనామా చేసి ప్రతిపక్షంలో జాయిన్ అయిండ్రు, గౌరవప్రదంగా జాయిన్ అయిండ్రు. మరి తమరేం చేసిండ్రండి? తమరేం చేసిండ్రు? ఏదో గొప్పగా చెప్పుకుంటున్నారు కదా, నేను భారీ మెజారిటీతో గెలిచినా, నేను ఇంత గెలిచినా అని చెప్పుకుంటున్నారు కదా, మీ ఒక్కరి విజయమా అది? అసలు మీరు ఏ పార్టీ మీద పోటీ చేసిండ్రండి? ఏ జెండా మీద మీరు పోటీ చేసిండ్రు? ఏ జెండా మీద మీరు పోటీ చేసిండ్రు? కేవలం మీరు ఒక్కరు తిరిగితేనే మీకు ఆ నోట్లు వచ్చాయా? సరే, మీకు ఆ నోట్లు వచ్చాయని మీరు మాట్లాడుతున్నారు కదా, 2018లో మీకు వచ్చిన ఓట్లెన్ని? 18లో మీకు వచ్చిన ఓట్లెన్ని? మీకు వచ్చిన మెజారిటీ ఎంత? అదే 2023లో మీకు వచ్చిన ఓట్లెన్ని? ఎందుకు తగ్గింది మెజారిటీ? కేవలం 8% ఓట్లతో మీరు గెలిచిండ్రు. నిజం మాట్లాడాలంటే మేము కూడా మాట్లాడతాం నిజాలు. జగిత్యాల గడ్డ ఉద్యమాల పోరు గడ్డ. మీరు అన్నట్టు జగిత్యాల ప్రజలు చైతన్యవంతులు. ప్రజల గొంతుక వినండి అచ్చంగా ఏముందో. మీకు తెలిసింది మాట్లాడడం కాదు.
ఇందాక మాట్లాడాను కదా పులకేశి రాజు అని, తెలుసుకోండి వారి గురించి. గొప్పలు మాట్లాడుకుంటూ పక్కనున్న సంస్థానాధీశులనే హింసలు పెట్టుకుంటూ ప్రజల్ని హింసలు పెట్టుకుంటూ ఉంటారు. అందుకే అంత గొప్ప బిరుదు వచ్చింది. 2018.